TV four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ధర్మాజీపేట వార్డులోని కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ యూత్ అధ్యక్షులు కరాటే మాస్టర్ బోరని శ్రీకాంత్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బీసీ బిడ్డ నీలం మధు ముదిరాజును గెలిపించుటకు కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ఆరు గ్యారెంటీల గురించి వివరిస్తూ ఇంటింటి ప్రచారాన్ని విస్తృతంగా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు నుండి వంద రోజుల్లోపు ఐదు గ్యారెంటీలను అమలు చేసిందని, ఈ ఆగస్టు పదిహేను వరకు రెండు రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో అమలు చేస్తుందని ధీమా వ్యక్తం చేశారు. కాబట్టి బీసీ బిడ్డ, బహుజన బిడ్డ అయిన ముదిరాజ్ కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ నీలం మధుని భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని తుపాకీ స్వామి, తొమ్మిదవ వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులు శివరాజ్య గౌడ్, బత్తుల నాంపల్లి, బురాని కిషన్, జనగామ విజయ్ కుమార్, ముత్తి శశికుమార్, ముత్తి మహేందర్, ఖాజీపురం బాబు, ఎడ్ల బాలరాజు, చిందాకి స్వామి, జనగామ ఎల్లం, ఎడ్ల చిన్నల్ల ఎల్లయ్య, గంటపూసు నర్సయ్య, తలారి రవి తదితరులు పాల్గొన్నారు.
బహుజన బిడ్డకు టికెట్ వచ్చింది, ఓటేయండి అమ్మ.
సౌండ్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఈరోజు దుబ్బాక మండలం ధర్మాజీపేట గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరిగింది. ఏ ఇంటికి పోయి అడిగినా, ఏ అమ్మని అడిగినా, ఏ చెల్లిని అడిగినా, ఏ అన్నని అడిగినా, ఏ తాతని అడిగినా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని అంటారు. బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదు, చేసిందంతా కాంగ్రెస్ పార్టీ. గత పది సంవత్సరాల క్రితం వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన రుణమాఫీ తప్ప బీఆర్ఎస్ పార్టీ ఏం రుణమాఫీ గిన చేయలేదు. ఇప్పుడు రేవంత్ అన్న గారు మొన్న మాట ఇవ్వడం జరిగింది, కొమరవెల్లి సాక్షిగా ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తా అని మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీలలో అదే ఐదు గ్యారంటీలు అమలు చేయడం జరిగింది. గృహజ్యోతి కింద గృహజ్యోతి వచ్చింది, ఇంటికి ఇంటింటికి ఉచిత కరెంట్ వచ్చింది, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం వచ్చింది, అలానే మహి మహిళలకు ఉచిత బ బస్ సౌకర్యం వచ్చింది, మహిళలకు అందరికీ ఇంటింటికి ఇంటింటికి గ్యాసు ఐదు వందలకే గ్యాస్ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మహిళల మహిళలను గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అన్ని విధాలుగా చేసే party Congress party. B R S party ఏం చేయలేదు. మళ్ళా నిరుద్యోగులను రోడ్డు మీకు తెచ్చిన పార్టీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది? ఇంటింటికో ఉద్యోగం ఇస్తా అన్నది, ఇచ్చిందా? ఏమి ఇవ్వలేదు. ఏమి ఇచ్చింది? ఈ గల్లీకో వైన్ షాపు, గల్లీకో పాన్ షాప్ లెక్క పెట్టి యువతనందరినీ ముంచిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి మనందరికీ ఉద్యోగాలు జరిగింది. మొన్న ముప్పై వేల ఉద్యోగాలు అధికారం రాగానే ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇక ముందు ముందుగిన యువతకు చదువుకున్న వారికి ఇచ్చి ఉద్యోగాలు రావాలన్నా ఏం రావాలన్నా కాంగ్రెస్ పార్టీ రా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే వస్తుంది. పదమూడు తారీఖు నాడు ఎలక్షన్లు ఎలక్షన్ ఉన్నది. నీలం మదన్నకు ఓటేయాలి. మన బహుజన బిడ్డకు, నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన బిడ్డ మన నీలం మదన్న, మన బహుజన బిడ్డ. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కంకణబద్దులై మన నీలం మదన్న కోటేయాలి, నీలం మదన్నని గెలిపియాలి. మన నీలం మదన్న కోటేస్తేనే మన జాతిని గెలిపించుకున్నట్టు అవుతాము. ఇన్ని రోజు రావుసు పాలన జరిగింది. ఆ వాళ్ళ వాళ్ళే దొరల గడిల దగ్గర కాళ్ళు పట్టుకొని కాళ్ళు పట్టుకొని కాళ్ళ దగ్గర ఉండే ఉన్నాం మనం ఈరోజు. ఇప్పుడు మన మన చేతులకు అధికారం వచ్చింది. మన మన బహుజన బిడ్డలు ఇప్పుడు చెయ్యెత్తి చెప్పాల్సిన రోజు వచ్చింది కాబట్టి నీలం మదన్న కోటేద్దాం, నీలం మదన్న గెలిపిద్దాం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.